శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మేషరాశి నుంచి మీన రాశి వరకు ఈ రోజు ఎలా ఉండబోతుంది చూసుకుందాం. చూసుకున్నట్లయితే ఈ రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు చంద్రుడు కర్కాటక రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత సింహ రాశి లోపల వెళ్ళబోతున్నాడు. చూసుకున్నట్లయితే ఈ రోజు చంద్రుడు సింహరాశిలో వెళ్ళడం వల్ల నక్షత్రం కూడా పరివర్తన అవుతుంటుంది. ఆటోమేటిక్ గా మఘ నక్షత్రం లోపల అయితే ఈ రోజు చంద్రుడు మధ్యాహ్నం అంటే మార్నింగ్ తర్వాత ఉండబోతున్నాడు. కేతు నక్షత్రంలో చంద్రుడు ఉండడం అండ్ కేతుకి అలాగే చంద్రుడికి సంబంధం చూసుకున్నట్లయితే ద్వితీయ ద్వాదశ సంబంధం ఉండడం, ఇది కాస్త కొన్ని విషయాల్లో అంత బాగుండదు. ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే ప్రతి ఒక్కరు ఆహారం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఎక్కువ మసాలా పదార్థాలు అస్సలు స్వీకరించకండి. అలాగే నాన్ వెజ్ తీసుకున్నట్లయితే అస్సలు ఈరోజు తీసుకోకండి, ఆరోగ్యం పాడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఎందుకు అలాంటి ఈరోజు ఏకాదశి కూడా ఉంది కాబట్టి ఇలాంటి చెడు పనులు అస్సలు ఈరోజు చేయకండి. సాత్వికమైన భోజనం చేయండి, బాగుంటారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు రాశి ఫలాలు ఏ రాశి వారికి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగుండబోతుంది. ప్రత్యేకంగా కొన్ని ఛాలెంజెస్ ఈ రోజు ఉంటాయి, కానీ ఆ ఛాలెంజెస్ లోపల తెలివితేటలు ఉపయోగించి మీరు ముందుకెళ్తారు. తెలివితేటలను ఉపయోగించి ముందుకెళ్ళండి. ఎలాంటి విషయాల లోపల ఎక్కువ ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రాక్టికల్గా ఆలోచించి ముందుకెళ్ళినట్లయితే మీకేం ప్రాబ్లం ఉండదు. సెకండ్ పాయింట్, ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు కాస్త ఆలోచించండి. ఏదో అవతల వ్యక్తి మనల్ని మన్నించాడు ఇలాంటి విషయాలు కనుక చేసినట్లయితే, చూ చూడకుండా చేసినట్లయితే ప్రాబ్లంలో వస్తారు, ఇది తెలుసుకోండి. థర్డ్ పాయింట్, ఈ రోజు ఒక వ్యక్తి పైన ప్రత్యేకంగా చాలా ఎక్కువ డీప్లీ నమ్మేటప్పుడు మీరు దేని ఆధారంగా చేస్తూ నమ్ముతున్నారో తెలుసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కొన్ని విషయాల లోపల గుర్తింపు వచ్చే అవకాశం కూడా ఈ రోజు కనబడుతుంది. ఈ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ప్రత్యేకంగా మీరు ఏంటంటే శివుడికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా చేయండి. ఈ రోజు వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి అంత అనుకూలంగా లేదు. ప్రత్యేకంగా కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. గతంలో ఏవో జరిగిన విషయాల గురించి ఈ రోజు ఎక్కువ ఆలోచిస్తూ కూర్చున్నట్లయితే ప్రెజెంట్ అంత అనుకూలంగా ఉండదు. దానికి సంబంధించి చేయాల్సింది ఏంటంటే భవిష్యత్తు గురించి ఆలోచించండి. భవిష్యత్తు గురించి ఆలోచించండి, ఇప్పుడు నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు నేను ఏం చేస్తే భవిష్యత్తు బాగుంటుంది దాని పట్ల ధ్యాస పెట్టి ముందుకెళ్ళండి. ఎప్పుడు ఏదో జరిగింది దాని గురించి ఆలోచిస్తూ బాధపడే కన్నా ప్రెజెంట్లో బ్రతికి భవిష్యత్తు గురించి ఆలోచించండి, బాగుంటారు. సెకండ్ పాయింట్, ఈ రోజు ప్రత్యేకంగా కన్యా రాశి వారు ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం ఈ రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. కోర్టు కేసు, పోలీస్ కేసు ముందు నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే కాస్త ఈ రోజు ఖర్చు ఎక్కువగా ఉండబోతుంది. మకర రాశి వారికి ఈ రోజు ప్రత్యేకంగా కొన్ని విషయాలు ఏంటంటే తెలియని ఒక విషయం పట్ల భయం ఈ రోజు ఎక్కువగా పెరగబోతుంది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ఏదైనా తప్పు చేసినట్లయితే ఆ తప్పుని ఒప్పుకోవడానికి మీరు ఈరోజు ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి.
తొందరపాటు ఎలాంటి విషయాలు అస్సలు చేయకండి. బీ కేర్ఫుల్గా ఉండండి, బాగుంటారు. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రోజు ఈ రాశుల వారికి ఏంటంటే మానసికమైన స్థితి లోపల కొద్దిగా ఉద్వేగన పెరగబోతుంది. ఉద్వేగన ఏంటంటే ఏదో అన్కంఫర్టబుల్ గా ఫీలింగ్ అయితే కలుగుద్ది. మీరు ఏదో అనుకుంటారు, ఏదో అవుద్ది. సో నేను చెప్పాల్సిన ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఏది ఎలా ఉన్నా ఏం జరిగినా అది మీ మంచి కోసం జరుగుతుంది అనుకొని ఉండండి. ఏదో మీ మనసులో ఉన్న విషయాల గురించి చెప్పడానికి ప్రయత్నించినట్లయితే అవతల వ్యక్తి కాస్త నెగటివ్ అనిపించే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ రోజు మిథున రాశి అలాగే కుంభరాశి వారు కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఏదైనా పెనాల్టీ కనుక ఏదైనా ముందు నుంచి ఉన్నట్లయితే అవి పే చేయడానికి ప్రయత్నించండి, లేకపోతే భవిష్యత్తులో ఎక్కువగా పెరిగి తీరుద్ది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఈ రోజు తులారాశి వారు ఆరోగ్యం పరంగా జాగ్రత్తగా ఉండండి అని. అలాగే ఈ రోజు ఆకస్మికంగా ధనప్రాప్తి కనబడుతుంది. రావాల్సిన కొన్ని విషయాల లోపల పాజిటివ్ రిజల్ట్స్ చూసే అవకాశాలు అయితే ఉండబోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన ప్రత్యేకంగా ఏంటంటే మీ రహస్యాన్ని మెయింటైన్ చేయడం. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు సీక్రెట్ ని మెయింటైన్ చేయండి, బాగుంటారు. ఈ రోజు ఈ రాశుల వారు హనుమాన్ చాలీసా తొమ్మిది సార్లు తప్పకుండా చదవండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. కాస్త స్పిరిచువల్ లోపల ఎక్కువ ఉండబోతుంది, కాస్త హడావిడి ఎక్కువ ఉండబోతుంది. మనసులో తెలియని ఒక రకమైన కోపం అయితే ఈ రోజు పెరిగే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి కొన్ని విషయాల లోపల అంటే కోపం ఎందుకు పెరుగుద్ది అంటే ఏదో జరుగుద్ది, ఏదో అవుద్దని అది ఆలోచించి ఆలోచించి మనసు లోపల నెగటివ్ పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే కోపం పెరిగే అవకాశం ఈ రోజు ఎక్కువ కనబడుతుంది. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజు మీ సీక్రెట్ గురించి ఎవరితో ఎక్కువ మాట్లాడకండి. అలాగే మీరు ఏదైతే పని చేద్దామని అనుకుంటున్నారో దాని గురించి సూక్ష్మంగా ఆలోచించండి, సూక్ష్మంగా ఆలోచించండి, బాగుంటది. అండ్ అలాగే ఈ రోజు ఏదైనా హెల్త్కి సంబంధించి ప్రాబ్లం ఉన్నట్లయితే ఆయుర్వేద ట్రీట్మెంట్ తప్పకుండా తీసుకోండి, పాజిటివ్ రిజల్ట్స్ పొందుతారు. మీన రాశి వారి కనుక చూసుకుంటే మీన రాశి వారికి ఈ రోజు బాగా చెప్పుకోవచ్చు. మరి అంటే ఇబ్బంది అయితే ఈ రోజు లేదు, కానీ కొద్దిగా ఏంటంటే అనుకున్న పని సమయం కాలేకపోవడం వల్ల కొద్ది కోపం అయితే ఈ రోజు ఉండబోతుంది. అని కార్యక్షేత్రం లోపల కాస్త మీతో పాలిటిక్స్ అయ్యే అవకాశాలు అయితే ఈ రోజు ఉండబోతున్నాయి. అని దాంపత్య జీవితంలో అంత అనుకూలంగా లేదు. ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే కొన్ని విషయాల లోపల డిబేట్స్ పెరిగే అవకాశాలు అయితే ఈ రోజు ఉండబోతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి, బాగుంటారు. ఈ రోజు ప్రతి ఒక్కరికి బాగుంది. కేవలం ఏంటంటే అందరూ స్పిరిచువల్లో ఉండండి, ఎలాంటి ఇబ్బంది అయితే మీకు ఈ రోజు అస్సలు కలగదు. ఒకవేళ కలిగినా కూడా అది మంచి మన మంచి కోసమే అవ్వుద్ది. శ్రీమాత్రే నమః.